పోరాటంలో పాల్గొన్నారు కనుక చిన్నపిల్లవాడినైనా ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను కనుక నా అభిప్రాయాలు ఆ రోజు నాకు కలిగిన అనుభవాలపైన ఆధారపడి ఉంటుంది. విమోచన దినం అంటున్నాం. దేని నుంచి విమోచనం, ఎవరి నుంచి విమోచనం? నిజాం పాలన నుంచి విమోచనం అన్నారు, కరెక్టే. నిజాం పాలన నుంచి విమోచన కొర విమోచనం కొరకే ఆ ఉద్యమం నడుస్తే, పోరాటం నడుస్తే, నిజాం పతనం తర్వాత పోరాటం ఆగిపోవాలి. నిజాంను గద్దె దింపడానికే పోరాటం జరిగితే స్వాతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ అదే నిజాంను ఈ రాష్ట్రానికి రాజప్రముఖగా, గవర్నర్గా నియమించకూడదు. నిజాం నుంచి విమోచనం అనుకుంటే నిజాంను మళ్ళీ ఎట్లా గద్దెకెక్కించాం అనే ప్రశ్న ఉంటుంది. కేవలం నిజాం పాలన నుంచే విముక్తి కొరకు కాదు, నిజాం పాలనలో వేళ్ళూనుకున్నటువంటి కరడుగట్టినటువంటి ఫ్యూడల్ వ్యవస్థ, ఆ వ్యవస్థలో జరిగిన దోపిడికి వ్యతిరేకంగా పోరాడి దోపిడి నుంచి విముక్తి కొరకు, ఫ్యూడల్ వ్యవస్థ నుంచి విముక్తి కొరకు పోరాటం జరిగింది అని చెప్పుకుంటాం. అలా చెప్పడానికి కారణం ఏంటంటే, ఫ్యూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం నిజాం పతనం తర్వాత కూడా మూడేండ్లు నడిచింది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ పదిహేడు సెప్టెంబర్ రోజు నిజాం పదభ్రష్టులైన తర్వాత భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ వరకు నడిచింది. కనుక ఆనాటి పోరాటం కేవలం నిజాంకు వ్యతిరేకమే కాదు, నిజాం పాలనలో బాగా బలపడిపోయినటువంటి ఫ్యూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం నడిచింది. ఆ వ్యవస్థలో జరిగిన దోపిడీకి వ్యతిరేకంగా జరిగిన నైన్టీన్ ఫిఫ్టీ వన్ వరకు నడిచింది. కనుక ప్రధానంగా అది దోపిడీకి వ్యతిరేకంగా జరిగిన పోరాటం. అది ఎక్స్కు వ్యతిరేకమా వైకి వ్యతిరేకమా అని చెప్పిన దానికంటే ఆనాడు తెలంగాణ ప్రాంత ప్రజలు చాలా కాలం దోపిడీకి గురైంది కనుక ఆ దోపిడీ నుండి విమోచనం కొరకు పోరాటం జరిగింది కనుక దోపిడీ నుంచి విమోచనం అనేది సందర్భోచితంగా ఉంటుంది అనుకుంటున్నాను. దీన్ని కొంతమంది విద్రోహ దినం అంటారు.
ఎందుకంటున్నారు విద్రోహ దినం అని? ఎవరు ద్రోహం చేసింది? దానికి కూడా చాలా దృక్కోణాలు ఉన్నాయి. చరిత్రలోకి వెళితే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్న సంస్థానాధిపతులందరికీ, కశ్మీర్ కానీ హైదరాబాద్ కానీ ఇంకా వందలాది సంఖ్యలో ఉన్న దేశంలో ఉన్నటువంటి సంస్థానాధీశులందరికీ దేశ స్వాతంత్ర్య చట్టం కింద వాళ్లకు ఆప్షన్ ఇచ్చారు. వాళ్ళు భారతదేశంలో కలవచ్చు, పాకిస్తాన్లో కలవచ్చు, స్వతంత్రంగా ఉండొచ్చు. నిజాం నవాబు నేను స్వతంత్రంగా ఉంటాను అని చెప్పడానికి అధికారం ఎవరిచ్చిండ్రు? ఆనాటి జాతీయ నాయకత్వమే కదా. ఆనాటి జాతీయ నాయకత్వం ఆ స్వేచ్ఛ సంస్థానాధిపతులకు ఇవ్వక ఉండి ఉంటే నిజాం ఆ సాహసం చేసేవాడు కాదు. నిజాం చేసిన సాహసం ప్రజాభిప్రాయానికి వ్యతిరేకమే, సందేహం లేదు, సమర్థనీయం కాదు. కానీ నిజాం అలా చేయడానికి అధికారం ఎవరిచ్చారంటే మళ్ళీ మన జాతీయ నాయకులే ఇచ్చారు. కనుక నిజంగా ద్రోహం ఎవరు చేశారనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది చారిత్రక నేపథ్యంలోకి పోయినప్పుడు. మూడవది, నేను ముందే మనవి చేశాను, నేను చిన్న పిల్లవానిగా ఆ రోజు పోలీస్ యాక్షన్ జరిగిన తెల్లవారి నుంచి దాదాపు రెండేళ్ల వరకు ఆ రోజు వచ్చిన మిలిటరీ అధికారులు, మిలిటరీ సోల్జర్సు ఈ ప్రాంతంలో పూనుకున్నటువంటి బీభత్సానికి హద్దులు పద్దులు లేకుండే అత్యాచారాలు, దోపిళ్ళు, హత్యలు రెండేళ్లు హద్దు పద్దు లేకుండా కొనసాగినాయి.